హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన breaking news, Balayya movie 109 movie బాబాయ్ కాంబినేషన్లో వస్తున్న మూవీ అనేది డేట్ అనేది రివీల్ చేసినట్లు తెలుస్తుంది. డిసెంబర్లో రాబోతున్నట్లు సంక్రాంతికి మనకి అర్థమవుతుంది. ఈ డేట్ అనేది రివీల్ చేసినట్లు అర్థమవుతుంది. ఆల్రెడీగా చిత్ర యూనిట్ అయితే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసింది. ఈ పోస్టర్ కూడా సోషల్ మీడియాను ఊపేస్తుంది ఈరోజు. ఎందుకంటే 50 ఇయర్స్ సెలబ్రేషన్స్ అనేటివి జరుగుతున్నాయి. బాలయ్య బాబు 50 సంవత్సరాల సినీ జీవిత ప్రయాణం అనేది కొనసాగుతుంది. సో ఎవరికి దక్కని అరుదైన గౌరవం అయితే balakrishna దక్కింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ, తెలుగు ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరూ, యూనిట్ చిన్న డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ అనే విధం లేకోకుండా ప్రతి ఒక్కరు వచ్చి బాలయ్యకి అయితే విశేష చెప్తున్నారు. చాలా మంది అభిమానులు కూడా అక్కడ చేరుకున్నట్లు మనకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఇక్కడ వేస్తున్న పోస్టర్లు కూడా చూస్తున్నారు కదండి. అభిమానులు అయితే చాలా మంది వచ్చారంట. బాలయ్య బాబు అభిమానులు చాలా మంది వచ్చారు. వీళ్ళందరికీ మంచి సౌకర్యమైన ఫుడ్ కానీ, అలాగే వాళ్ళు ఉండడానికి కానీ ఇవన్నీ మంచి సౌకర్యంగా చూసుకున్నట్లు మనకు కూడా ఇప్పుడు న్యూస్ అయితే వస్తుందండి. వాట్సాప్ ద్వారా మనకు కూడా కొన్ని న్యూస్ అయితే తెలుస్తున్నాయి. ఎందుకంటే మనము బాలయ్య బాబు వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నాం కాబట్టి మనకి న్యూస్ అనేది వెంటనే తెలుస్తుంటుంది. బాలయ్య బాబు న్యూ లుక్ వచ్చినా కూడా, బాలయ్య బాబు సినిమా డేట్ వచ్చినా కూడా మనకి వెంటనే అనేది అప్డేట్ అనేది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎందుకంటే ఎక్కువ మన ఛానల్లో వచ్చేది బాలయ్య బాబు గారి మూవీ అప్డేట్స్ ఏనండి చాలా వరకు వచ్చేది. ప్రతి ఒక్కరూ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చాలా మంది అయితే హైదరాబాద్కి అయితే వెళ్ళారు. అక్కడ సౌకర్యాలు అయితే బాగున్నాయని ప్రతి ఒక్కరు నాకు కూడా చెప్పారు. సౌకర్యాలు బాగున్నాయి తమ్ముడు అని చెప్పి నాకు కూడా చాలా మంది చెప్పారు. కాబట్టి మీకు కూడా తెలియాలి కాబట్టి నేనైతే ఈ వీడియో కవర్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో 50 ఇయర్స్ సెలబ్రేషన్ గురించి ఒక వీడియో చేసాము, అది కూడా చూడండి, మీకు కూడా నచ్చచ్చు. వీడియో చాలా బాగుంది. అలాగే బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే ప్రతి ఒక్కరు ఈ వీడియో లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఈ న్యూస్ అనేది అందరికి చేరాలి. ఎందుకంటే బాలయ్య బాబు అభిమానులు అక్కడ బాలయ్య బాబు ఎంత బాగా చూసుకుంటున్నాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసాలి. ముఖ్యంగా ఈ స్టేజ్ పైన వచ్చి బోయపాటి సీన్ అనేది మెయిన్ అట్రాక్షన్ గా నిలిచినట్లు తెలుస్తుంది మనకి అక్కడున్న సమాచారం ప్రకారం. మీకు ఫస్ట్ లో కూడా పోస్టర్ కూడా రివీల్ చేశాను. ఇక్కడ బోయపాటి సీన్ అనేది పెద్ద అట్రాక్షన్ గా నిలిచాడు మనకి. నెక్స్ట్ వీడియోలో చిరంజీవి గారు అలాగే balakrishna గారు కలిసి ఉండే ఒక వీడియో అయితే రాబోతుంది. నెక్స్ట్ వీడియో కంపల్సరీగా చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే అనంతపూర్లో మనకి బాలయ్య బాబు గురించి వచ్చే ప్రతి ఒక్క న్యూస్ మన ఛానల్లో వస్తుంది.